చిన్నాన్ని పిలుస్తున్నావా? ఏం చేస్తున్నావు చిన్న? అశోక్ అన్న అడుగుతున్నాడు. ఆవునంట ఎత్తుకొని రా విన్నా, రా ఆవును ఎత్తుకొని. చిన్న నీకు గుర్రాలు ఎత్తుకొని వచ్చాన్నాడా? గుర్రాలు ఉండే టీ షర్ట్లు తెచ్చానన్నాడా? ఆహాహాహాహా. అవునా చక్రవర్తి?
బొమ్మ
ఆహా, బొమ్మలు కూడానా?
మమ్మీ
ఆహా, ఏం బొమ్మలు నాన్న?
బిగ్గు
బిస్కెటా?
బొమ్మ.
ఆ బొమ్మ ఏం బొమ్మ? బిక్కేకు అంటే ఏం బొమ్మ అది?
బిగ్గు
బైక్ బొమ్మ. ఆహా, ఓహో, బైక్ బొమ్మ దాని మీద ఇయ్యాలా ముద్ర? అదే అదేంది ప్రింట్ వేయాలా? చిన్న తెచ్చాడా? సరే నాన్న, సరే నాన్న, ఓకే. అబ్బా కొట్టుకో నాన్న. అబ్బో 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 అబ్బో. అబ్బా తగలకుండా నా కొట్టేదా? కాదు, నీకు ఇప్పుడు ఉప్మా పెట్టుకొని వచ్చా, తిను. అతి చలిచి పెట్టారా? సరే, తింటావా? సరే, ఉప్మా పెట్టుకొని వచ్చాడు అయితే. ఓకే సరే, బాయ్ బాయ్ చెప్పు Kannayya. Ashok Kannayya, bye bye bye. ఆవు
మమ్మీ
ఏం వేసాను? అమ్మా అమ్మా.